Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం గ్యాప్ వచ్చింది కదా, తప్పదు. వైరల్ ఫీవర్ వచ్చేసరికి 4 రోజులు మీకు స్టోరీస్ ఇవ్వలేకపోయా. మదిలో నీవే ప్రియ పార్ట్ 9. మామ ఇక్కడే చేయమని ఆఫర్ చేశారు బావా అంటుంది అర్ణవ్ వైపు చూస్తూ. బావా అన్న పిలుపు విని అర్ణవ్ కోపం పతాక స్థాయికి చేరుకుంటుంది. ఎవరు నీకు బావా అంటూ కోపంగా అన్వి గొంతు పట్టుకుంటాడు. గొంతు నొప్పిగా ఉన్నా కూడా తన బావ స్పర్శను ఫీల్ అవుతుంది అన్వి. నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరగగా ప్రేమగా అర్ణవ్ వైపు చూస్తూ ఉంటుంది. మరింతగా గొంతు నొక్కి అన్వి కళ్ళల్లో నీళ్లు తప్ప కోపం చూడకపోవడంతో విసురుగా వదిలేస్తాడు అర్ణవ్. గొంతు పట్టుకొని బాధగా ఒకసారి కళ్ళు మూసుకుంటుంది అన్వి ఆ నొప్పికి. అర్ణవ్ అది చూసినా ఏమీ పట్టించుకోనట్లే విసురుగా వెళ్ళి తన సీట్లో కూర్చుంటాడు. నువ్వెంత తక్కువగా నాకు ఎదురు పడితే నీకంత మంచిది అంటాడు. అన్వి మౌనంగా వెనుతిరగగానే వెయిట్ అన్న మాట విని వెనక్కి తిరుగుతుంది. చేతి నిండుగా ఫైల్స్ ఇచ్చి సాయంత్రం లోపల క్లియర్ చేసే వెళ్ళు అంటాడు. ఆ ఫైల్స్ చూసి అన్వి బుర్ర తిరుగుతుంది. సార్ సాయంత్రం లోపలంటే కష్టం సార్ అంటుంది అర్ణవ్ వైపు చూస్తూ. అది నాకు అనవసరం, నాకు కంప్లీట్ చేసే వెళ్ళాలి అనడంతో ఫైల్స్ తీసుకొని మౌనంగా బయటికి నడుస్తుంది అన్వి. అప్పుడే ఏమైంది, ముందు ముందు నా టార్చర్ తట్టుకోలేక నువ్వు పారిపోతావు, చూస్తూ ఉండు అని తిట్టుకుంటూ పనిలో మునిగిపోతాడు. బిక్కమొహం వేసుకొని తన ప్లేస్లో కూర్చొని ఆ ఫైల్స్ వైపు చూస్తుంది అన్వి. అర్ణవ్ మాత్రం తన వర్క్లో మునిగిపోతాడు. తన బావ మాట తను మీరడమా, నెవర్ అనుకుంటూ వర్క్ స్టార్ట్ చేస్తుంది అన్వి. సాయంత్రం అయిపోతుంది, అందరూ వెళ్ళిపోతారు. అన్వి మాత్రం వర్క్లో మునిగిపోతుంది. అర్ణవ్ 8 గంటలకు వెళ్తూ బయటికి వచ్చేసరికి అన్వి ఇంకా వర్క్ చేస్తూ ఉండడంతో ఒకసారి చూసి కనీసం కనికరం కూడా లేకుండా వెంటనే వెళ్ళిపోతాడు. వాచ్మెన్ లాక్ చేసుకుందామని లోపలికి వచ్చి అన్వి ఇంకా వర్క్ చేస్తూ ఉండడం చూసి మౌనంగా బయటికి వెళ్ళిపోతాడు. అర్ణవ్ వచ్చిన మొదటి రోజే అన్విని టార్గెట్ చేస్తాడు అని ఊహించని శేఖర్ ఆఫీస్ టైం అయిపోగానే వెళ్ళిపోతాడు. 9 గంటలకు వర్క్ క్లోజ్ చేసి అర్ణవ్కి మెయిల్ చేసి బ్యాగ్ తీసుకుని బయలుదేరుతుంది అన్వి. వాచ్మెన్ అన్వి వెళ్ళగానే అంతా లాక్ చేసుకుంటాడు. డ్రింక్ చేస్తూ మొబైల్కి నోటిఫికేషన్ రావడంతో ఓపెన్ చేసి చూస్తాడు అర్ణవ్. అన్వి కంప్లీట్ చేసిన వర్క్ ఉంటుంది. ఇప్పటి వరకు ఉండి చేసిందా అనుకుంటూ అయినా మీ అందరికీ పనిష్మెంట్ తప్పదు అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టి ప్రేమగా అమృత ఫోటోని తడుముతాడు. గతం తాలూకు జ్ఞాపకాలు వద్దన్నా మదిలో ప్రవేశిస్తాయి. గతం.
వ్రతం అయిపోగానే అన్వి కుటుంబం అంతా వెళ్ళిపోతారు. సరే మీ ఇద్దరు రెస్ట్ తీసుకోండి, సాయంత్రం మరలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా అంటుంది ఉమా. హా అంటూ అమృత గెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అర్ణవ్ కూడా అమ్ము వైపు చూస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అన్వి ఊరు వెళ్తున్నాను అని అమృత దంపతులకు కూడా చెప్పి వెళ్ళిపోతుంది. సాయంత్రం వేళకు అమృత అర్ణవ్ రెడీ అయ్యి అమృత వాళ్ళింటికి వెళ్ళిపోతారు. హారతి ఇచ్చి లోపలికి తీసుకువస్తుంది మహేశ్వరి. అమృత భుజం మీద చేయి వేసి ఇద్దరూ ఒకేసారి లోపలికి వస్తారు. కిషోర్కి పెద్ద కూతురికి ఇంతగా ప్రేమించే భర్త దొరికినందుకు ఆనందించాలో, చిన్నప్పటి నుండి ప్రేమించిన ప్రేమ దూరమయ్యి మనసు ముక్కలయ్యి వెళ్ళిపోయిన చిన్న కూతురు గుర్తుకు వచ్చి బాధపడాలో అర్థం కావడం లేదు. కొత్త దంపతుల్ని లోపలికి ఆహ్వానిస్తారు. మర్యాదలు ఏ లోటు లేకుండా చేస్తారు. మేనలుడైనా కూడా పూజ చేయించి ఇద్దరినీ చక్కగా కార్యానికి రెడీ చేస్తారు. అర్ణవ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్ముకి గుండె దడ పెరిగిపోతూ ఉంటుంది. ఎంత మనసిచ్చిన బావ అయినా కూడా ఈ కంగారు ఉంటుందేమో. మహేశ్వరి అమృతని కంగారు పడకు అని చెప్పి అర్ణవ్ రూమ్లోనికి పంపిస్తుంది. తలుపు దగ్గరికి వేసి వెళ్ళిపోతుంది. అమృత లోపలికి వెళ్ళి తలుపు గడియ వేసి అక్కడే ఉండిపోతుంది భయంతో. బాల్కనీ నుండి లోపలికి వచ్చిన అర్ణవ్ అమృత అందాన్ని చూసి ఫ్రీజ్ అయిపోయి నిలబడిపోతాడు. అమ్ము కంగారుతో తల కూడా లేపకుండా అలానే ఉంటుంది. కొద్దిసేపటికి తేరుకున్న అర్ణవ్ అమృత ఇంకా అక్కడే ఉండటం చూసి నవ్వుకుంటూ దగ్గరకు వస్తాడు. అర్ణవ్ దగ్గరయ్యే కొద్దీ అమృత గుండె వేగం పెరిగిపోతుంది. ఏంటి మేడం, తెల్లవారేదాకా ఇక్కడేనా? లోపలికి వచ్చేదేమైనా ఉందా? అమ్ము కంగారుగా అర్ణవ్ వైపు చూసి పాలు తీసుకో బావా అంటుంది. అన్నీ తీసుకుంటాను కానీ నువ్వు ముందు లోపలికి రా అంటూ తన బెడ్ దగ్గరికి నడిపించి అక్కడ కూర్చోబెడతాడు. తను సగం పాలు తాగి సగం అమృతకి ఇస్తాడు. అమృత తాగి గ్లాస్ పక్కన పెడుతుంది. అమృత కంగారు చూసి, అమ్మో నువ్వు కంగారు పడకు, నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు. మనం ఇప్పుడు కాకపోతే మరొక రోజు ఒకటి ఇవ్వచ్చు, కానీ అందుకు మనస్ఫూర్తిగా నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడే మన లైఫ్ స్టార్ట్ చేద్దాము అంటాడు అర్ణవ్ ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టి. తన మాటలకి మనసులో కంగారు కొంచెం తగ్గుతుంది అమృతకి. పడుకోరా అంటూ లెగవబోతాడు. చేయి పట్టి ఆపుతుంది అమృత.
అర్థం కాక చూస్తాడు అర్ణవ్. నేను సిద్ధంగానే ఉన్నాను బావా, కాకపోతే కొంచెం కంగారు అంతే అంటుంది తన వైపు చూస్తూ. అర్ణవ్ నవ్వుతూ వచ్చి బెడ్ మీద కూర్చుంటాడు. నిజమేనా అంటాడు. హా అంటుంది అమ్ము నవ్వుతూ. అమృత మొహాన్ని రెండు చేతుల్లో తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడతాడు. కళ్ళు మూసుకుంటుంది అమ్ము. తర్వాత కళ్ళ మీద, ఆ తర్వాత బుగ్గల మీద ముద్దు పెట్టి కొరుకుతాడు.
అమృత గట్టిగా అర్ణవ్ షర్ట్ పట్టుకుంటుంది. తర్వాత అర్ణవ్ చూపులు అమృత అదిరే పెదవుల మీద నిలిచిపోతాయి. అమృత పెరుగుతున్న గుండె వేగం అర్ణవ్కి స్పష్టంగా తెలుస్తుంది. ప్రేమగా అమృత పెదవులు అందుకుంటాడు. తన బావ ప్రేమకి జతకడుతుంది అమృత. సుతిమెత్తగా మొదలైన ముద్దు అంతకంతకి గాఢత పెరగడంతో అర్ణవ్కు అనుకూలంగా మారిపోతుంది అమృత. అలాగే బెడ్ మీద వాలిపోతారు ఇద్దరు. అమృతకి తన ప్రేమనంతా అందిస్తూ తనలో కలిపేసుకుంటాడు అర్ణవ్. భర్త ప్రేమలో కరిగిపోతుంది అమృత. అదే టైంకి ఫ్లైట్లో
పాటికి తన బావ తన అక్క సొంతం అయిపోయి ఉంటాడు అని అర్థమై సౌండ్ రాకుండా వెక్కి వెక్కి ఏడుస్తుంది అన్వి. తను కోరుకున్నవాడు తన అక్క సొంతమైనందుకు ఏమాత్రం కుళ్ళు ద్వేషం లేదు అన్వికి. కానీ తన ప్రేమ తనకు దక్కలేదు అన్న బాధ మాత్రమే తనకి. తన బావ తనకు దూరం అయిపోయాడు అని తట్టుకోలేక బాగా ఏడుస్తుంది అన్వి. ఉదయాన్నే నిద్రలేచిన అమృత తన హత్తుకొని నిద్రపోతున్న తన భర్తను చూసి నవ్వుతూ నుదుటి మీద ముద్దు పెట్టి బాగా అల్లరివాడివి బావా అంటుంది చిన్నగా. అమృత కదిలినప్పుడే మెలకువ వచ్చిన అర్ణవ్ తన మాటలకు నవ్వుకొని తనని పక్కకు తిప్పి రెప్పపాటులో తన మీదకి చేరిపోతాడు. బావా నువ్వు మేలుకునే ఉన్నావా? ఇప్పుడే మెలకువ వచ్చింది, ముద్దు ఎక్కడ పెట్టాలో కూడా తెలియదు నీకు అనుకుంటూ తన పెదవులు అందుకొని లేవనివ్వకుండా అల్లుకుపోతాడు అర్ణవ్. ప్రస్తుతం మొబైల్ సౌండ్కి గతంలో నుండి బయటకు వస్తాడు అర్ణవ్. తండ్రి కాల్ చేస్తుంటే మాట్లాడే మూడ్ లేక కట్ చేసి అమృత ఫోటో వైపే చూస్తూ ఉంటాడు. మిస్ you అమ్ము, నన్ను వదిలి వెళ్ళాలి అని ఎలా అనిపించిందమ్ము, నేను బ్రతకలేను అని తెలియదా అనుకుంటూ కళ్ళ నిండా నీటితో తన ఫోటోని ప్రేమగా తడుముతాడు. అంతలో అన్వి గుర్తుకు రాగానే కోపం వచ్చేస్తుంది అర్ణవ్కి. మీరెవరూ మరలా నా జీవితంలోకి రాకూడదు అనుకున్నాను, అయినా ఎందుకు వచ్చావు? నాకు మీరంటే కోపం అని తెలిసినా నువ్వు వచ్చావంటే నేను వదిలిపెట్టను అన్వి. నేను పెట్టే టార్చర్ తట్టుకోలేక నువ్వు పారిపోవాలి. నువ్వెంత జాలిగా మొహం పెట్టినా ఎంత ఏడ్చినా నిన్ను మాత్రం హింస పెట్టకుండా వదలను అన్వి అని కసిగా తిట్టుకుంటాడు అర్ణవ్. లేటుగా ఇంటికి వచ్చిన అన్వికి ఇక రోజు ఇదే పరిస్థితి తనకి అని అర్థమైపోతుంది. మార్నింగ్ వండుకుని వెళ్ళాలి నైట్కి కూడా, లేకపోతే నా బావ దెబ్బ కష్టం అనుకుంటుంది. ఓపిక లేకపోయినా చిన్నగా నవ్వుకుంటూ ఈ పూటకు వండుకునే ఓపిక లేక పాలు తాగి పడుకుంటుంది అన్వి. సూర్యుని లేలేత కిరణాలు విండోలో నుండి కళ్ళ మీద పడుతుంటే మెలకువ వస్తుంది అన్వికి. లేచి మంచి కాఫీ కలుపుకొని పొయ్యి మీద కుక్కర్లో పప్పు పడేసి మరో పొయ్యి మీద రైస్ పెట్టి బాల్కనీలోకి వచ్చి తండ్రికి కాల్ చేస్తుంది. రాత్రి కూడా కాల్ చేయకపోవడంతో కూతురు ఫోన్ కోసమే చూస్తున్నాడు కిషోర్. ఎలా ఉందిరా మీ బావ వచ్చిన మొదటి రోజు ఆఫీస్? ఏమైనా ఇబ్బంది పెట్టాడా?
అన్వి నవ్వుతూ పెట్టాడా అంటే పెట్టాడు నాన్న, కానీ బావ ఏం చేసినా బాగుంటుంది నాన్న అంటుంది చిన్నగా నవ్వుతూ. ఇన్ని రోజులు గడిచినా అర్ణవ్ మీద ప్రేమ కొంచెం కూడా తగ్గని అన్విని చూసి ఎలా ఫీల్ అవ్వాలో అర్థం కావడం లేదు కిషోర్కి. నువ్వు రాత్రి కాల్ చేయలేదు అన్నప్పుడే అర్థమైంది మీ బావ ఎంతలా కోపం చూపిస్తున్నాడో అని. జాగ్రత్త అన్వి అంటాడు బాధగా కిషోర్. నాన్న నువ్వు ఒకటి మర్చిపోతున్నావు, ఈ అన్వి గురించి నీకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. అన్నీ తెలిసి కూడా బావ మాటలకు నేను బాధపడతాను అనుకుంటే ఎలా? తనకు దగ్గరగా ఉండి తనను రోజు చూసుకోగలిగితే నాకు చాలు. తను ఎంత హింస పెట్టినా నాకు అందులో బాధ ఉండదు నాన్న. నువ్వు నేను బాధపడుతున్నానని ఫీల్ అవ్వకు, నేను హ్యాపీగానే ఉన్నాను, బావకు దగ్గరగా ఉన్నాను కదా అందుకు అంటుంది. వెలకట్టలేని అన్వి ప్రేమకి కిషోర్ హృదయం భారమవుతుంది. మెల్లగా తమాయించుకుంటాడు. ఈ వారం అంటే ఎల్లుండి ఆదివారం ఇంటికి వస్తున్నావు కదా అని అడుగుతాడు. అదే చెప్పబోతున్నాను నాన్న, మీరేమీ అనుకోకుండా ఈ ఒక్క ఆదివారం నన్ను వదిలేయండి. వచ్చే వారం నుండి వస్తాను. ఇల్లు జాయిన్ అయిన తర్వాత మొదటి ఆదివారం కదా, నా ఫ్లాట్ మొత్తాన్ని నా అభిరుచికి అనుగుణంగా మార్చుకోవాలి. అందుకే ఈ వారం రాలేను. నీ అభిరుచికి తగ్గట్లుగానా లేదంటే నీ బావ అభిరుచికి తగ్గట్లుగానా? అన్వి నవ్వుతూ తెలుసు కదా నాన్న, మరలా అడుగుతావు అని నవ్వుతుంది. సరేరా, కనీసం వీడియో కాల్ చేసి అమ్మతో మాట్లాడు, నీ మీద బెంగపడకుండా ఉంటుంది అంటాడు. సరే నాన్న ఉంటాను, ఆఫీస్కి టైం అవుతుంది అని కాల్ కట్ చేసి కిచెన్లోకి వెళ్తుంది. వంట పూర్తి చేసి బాక్స్ పెట్టుకుని మిగిలిన కూర రాత్రికి ఉంచుకొని బాక్స్ బ్యాగ్లో పెట్టుకుంటుంది అన్వి. బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. ఇంకా ఆఫీస్కి టైం ఉండటంతో చకచకా కొన్ని ఫొటోస్ ర్యాక్లో నుండి తీసుకొని బ్యాగ్లో పెట్టుకుంటుంది. బయటికి వచ్చి లాక్ చేసి బయలుదేరుతుంది. ఆఫీస్కి దగ్గరలోనే తన ఫ్లాట్ కాబట్టి పర్వాలేదు, తొందరగానే వెళ్ళిపోవచ్చు. ఈ లోపల వేరే పని చూసుకుందాం అనుకుంటూ ఒక ఫోటో స్టూడియోకి వెళ్ళి తన దగ్గర ఉన్న ఫొటోస్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలో చెప్తుంది, మనీ ఇస్తుంది. అలాగే అటు నుండి నర్సరీకి ఫర్నిచర్ షాప్కి వెళ్ళి ఏమేమి కావాలో చెప్పి తన ఇంటి అడ్రస్ చెప్పి మనీ పే చేసి ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా కొంచెం టైం ఉండడంతో చిన్నగానే వెళ్తుంది. అన్వి ఆఫీస్లోకి అడుగు పెట్టేసరికి ఇంకా ఆఫీస్ టైం మొదలవ్వదు. అమ్మయ్య అనుకుంటూ తన ప్లేస్లో కూర్చుంటుంది. అప్పుడే అర్ణవ్ పిఏ మధు అన్వి దగ్గరకు వచ్చి బాయ్ మేడం అంటాడు. ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు బాయ్ అంటుంది అర్థం కాక. సార్ నన్ను ఇక్కడ నుండి మెయిన్ బ్రాంచ్కు మూవ్ చేశారు మేడం, శాలరీ హైక్ కూడా ఇచ్చారనుకోండి అంటాడు నవ్వి. అదేంటి మీరు ఇక్కడ నుండి వెళ్తే సార్ పిఏగా ఎవరుంటారు, ఆయన పనులు ఎవరు చూసుకుంటారు? ఏమో మరి, సార్ అయితే ఈ డెసిషన్ తీసుకున్నారు, నేను నో చెప్పలేదు అంటాడు. సరే బాయ్, ఆల్ the best అని చెప్తుంది అన్వి.
ఇదేంటి ఇతను వెళ్ళిపోతే ఎలా, బావ కొత్త పిఏని పెట్టుకుంటాడా అనుకుంటూ ఆలోచనలో ఉండగానే అన్వి టేబుల్ మీద ఉన్న ల్యాండ్లైన్ మోగుతుంది. నెంబర్ చూసి ఇదేంటి బావ అప్పుడే వచ్చేశారా, నన్ను టార్చర్ పెట్టడానికి చాలా ఉత్సాహంగా ఉన్నట్లున్నారు అని నవ్వుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ సార్ అంటుంది. Morning, come to my cabin అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. పర్మిషన్ తీసుకుని అర్ణవ్ క్యాబిన్లోకి వెళ్ళి తన ముందు నిలబడుతుంది. కొన్ని పేపర్స్ విసురుగా తన ముందు పడేస్తాడు. అర్థం కాక చూస్తుంది. బాగా చదువుకొని సైన్స్ చేయి, నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే ఆఫీస్ వదిలేసి వెళ్ళిపోవచ్చు అంటాడు యాటిట్యూడ్గా. అబ్బా ఎంత పొగర్రా బావా నీకు అని తిట్టుకుంటూ ఆ పేపర్స్ చేతిలో తీసుకొని చూస్తుంది. అంతే, అన్వి బుర్ర ఒకసారి గిర్రని తిరిగి మళ్ళా నార్మల్ పొజిషన్కి వస్తుంది. కంగారుగా అర్ణవ్ వైపు చూస్తుంది. అర్ణవ్ ఒక ఈవిల్ స్మైల్ ఇస్తాడు. తన బావ నవ్వు చూసి ఒకసారి మైమర్చినా అంతలోనే ఆ పేపర్స్ చూసి బిక్కమొహం వేస్తుంది. తన పిఏగా తనను అపాయింట్ చేస్తూ రెడీ చేయించిన పేపర్స్, జీతం డబల్ చేశాడు. కానీ ఏం లాభం? ఆఫీస్ టైం కానీ ఆఫీస్ టైం లేకపోయినా కానీ ఎప్పుడైనా తను పిలిస్తే వెళ్ళిపోవాలి వర్క్ కోసం. ఇంకా 2 ఏళ్ళు కాంట్రాక్ట్ కూడా. అంతా చూసి నీరసంగా అర్ణవ్ వైపు చూస్తుంది. జీతం డబల్ చేసి మరీ కష్టాల్లోకి ఆహ్వానిస్తున్నావా బావా? ఎంత తెలివిగలవాడివి నువ్వు. నేను ఈ ప్రపోజల్కి ఒప్పుకుంటే ఇంతకుముందు కనీసం ఆఫీస్ అయిపోయాక నన్ను వదిలేసేవాడివి. ఇప్పుడు దాని మీద కూడా ఆశ వదిలేసుకోవాలి. నీ ఇష్టం వచ్చినట్లుగా నన్ను ఆడుకుంటావు ఎప్పుడంటే అప్పుడు. ప్రపోజల్కి ఒప్పుకోకపోతే ఆఫీసును వదిలి వెళ్ళిపోవాలి. ఏ రకంగా చూసినా నీకే లాభం కదా బావా అనుకుంటూ చూస్తుంది అర్ణవ్ వైపు. తన వైపే చూస్తున్న అన్విని చూసి పొగరుగా ఒక నవ్వు నవ్వి నీకు ఇష్టం లేకపోతే రిజైన్ చేయవచ్చు అంటాడు. తన నవ్వును చూస్తూ నిన్ను వదిలిపోలేను బావా అనుకుంటూ ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చి వదిలి పేపర్స్ మీద సైన్ చేసి ఇస్తుంది. అర్ణవ్ ఆశ్చర్యపోతాడు. అయితే నేను టార్చర్ పెడతానని తెలిసి కూడా యుద్ధం చేయడానికి సిద్ధం అన్నమాట. సరే కానీ మరదలా, నీ ఇష్టం, నీ కర్మ అనుకుంటాడు మనసులో. పేపర్స్ చేతిలోకి తీసుకుని అన్వి వైపు చూసి తన కుడి చేతి వైపున్న టేబుల్ చూపిస్తూ, ఇక నుండి నా పిఏగా ఇదే నీ సీట్, నీ థింగ్స్ అన్నీ ఇక్కడికి షిఫ్ట్ చేసుకో అంటాడు. అన్వి అర్థం కాక చూస్తూ, పాత పిఏ బయటే కూర్చునేవారు కదా సార్ అంటుంది. ఇక్కడ బాస్ నువ్వా నేనా? మీరే సార్ అంటుంది చిన్నగా. మరి ప్రశ్నలు వేయకుండా చెప్పింది చేయి అని తన వర్క్లో మునిగిపోతాడు అర్ణవ్. నీరసంగా బయటికి అడుగులు వేస్తుంది అన్వి. బయటికి వస్తున్న అన్వికి ఎదురవుతాడు శేఖర్. ఏంట్రా ఉదయాన్నే మీ టైగర్ బోన్లో నుండి వస్తున్నావు, అప్పుడే టార్చర్ మొదలు పెట్టేశాడా అంటూ నవ్వుతాడు శేఖర్. అన్వి విచిత్రంగా చూస్తూ, ఈరోజు ఏంటి మామ, నిన్న వచ్చిన దగ్గర నుండే తన టార్చర్ మొదలు పెట్టేశాడు. ఇంత పెద్ద గొప్ప ఫైల్స్ ఇచ్చి క్లోజ్ చేసి మాత్రమే వెళ్ళమన్నాడు. అది కంప్లీట్ అయ్యేసరికి నైట్ 9 అయింది.
ఆఫీస్లో ఎవ్వరూ లేరు, నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయాడు మీ అబ్బాయి. ఒక్కదాన్నే ఉన్నాను తెలుసా అంటుంది. శేఖర్ ఆశ్చర్యపోతాడు అది విని. సారీరా, వచ్చిన రోజు నిన్ను ఇబ్బంది పెడతాడని అనుకోలేదు, లేకపోతే నేను తోడుగా ఉండేవాణ్ణి అంటాడు గిల్టీగా ఫీల్ అవుతూ. పర్వాలేదు మామ, నా బావనే కదా, నేనేమీ ఫీల్ అవ్వలేదులే అంటుంది నవ్వి. శేఖర్ ప్రేమగా అన్వి తల నిమురుతాడు. నిన్నటి సంగతి పక్కన పెట్టు మామ, ఉదయాన్నే ఇచ్చిన షాక్ చూడు అని పేపర్స్ తన చేతిలో పెడుతుంది. అవి తీసుకుని చూసిన శేఖర్ ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, దీనికెలా ఒప్పుకున్నావురా, ఇంకా టార్చర్ పెడతాడు కదా అంటాడు శేఖర్. ఒప్పుకోకపోతే ఆఫీస్ వదిలి బావను వదిలి వెళ్ళిపోవాలి మామ, దానికంటే బావను చూసుకుంటూ బావ టార్చర్ భరించడమే మేలు అంటుంది అన్వి. వాడి మీద నీకున్న ప్రేమని కిషోర్ చెప్తే విన్నాను, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. జాగ్రత్తగా ఉండు, ఏమైనా అవసరమైతే నన్ను పిలువు అంటాడు. అలాగే మామ అని చెప్పి తన ప్లేస్కి వెళ్ళిపోతుంది అన్వి. వెళ్తున్న అన్విని చూసి ఒక నిట్టూర్పు విడిచి తన క్యాబిన్కి వెళ్తాడు శేఖర్. హాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. కొన్ని రోజులు ఈ వాయిస్ తప్పదు, జలుబు ఇంకా తగ్గలేదు కాబట్టి మీరు ఈ వాయిస్ భరించాల్సిందే నార్మల్ వాయిస్ వచ్చే వరకు. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.